and

और नमस्कार मैं तो मान चुका हूं कविता रमा इंद्रस्य वेसरस्वरी रमा इंद्रस्य मे भोषाद महिंद्रस्य नेहपदिष्ठ महिंद्रस्य मे भवेदि निवरितमौ साधुज्यते मे दन्यामच्छ महाइंद्रवाय वर्षमे मे ईश्र परुडस्य महाइंद्रस्य मे पदे सत्कारष्टमे गुप्तस्य मे मन्धीज महाचर्यष्टमे नवचमे एकादशचमे त्रयोदशचमे पञ्चदशचमे सप्तदशमे नव

చాలా ఇవన్నీ నడిపిస్తున్నాం మరి మొన్న రెండు మూడు సమావేశాలు అయిన తర్వాత కార్తీక మాసం వస్తుంది కాబట్టి కార్తీక సోమవారం శివుడికి ప్రీతికరమైనటువంటిది కాబట్టి అందులో త్రినాథులు కూడా చాలా ఇష్టమైనటువంటి కార్తీక మాసం కాబట్టి మరి సోమవారం చేస్తే బాగుంటుందని అనుకుంటూ అదేవిధంగా ఇందులో ఇరవై ఒక్క సోమవారాలు చేయాలనేటువంటి సంకల్పంతో అందరం నిర్ణయం చేసుకున్నాం అదే రోజు మొదటి రోజు ఇక్కడే సమావేశమైంది ఆ సమయంలో సంతోష్ గారు సరే స్వామికి మన ఆ ప్రథమ సోమవారం మన ఇంట్లోనే జరుపుకుందాం ఏదో ఒక విధంగా తర్వాత ఈరోజు ఒక సోమవారం బుక్ చేసుకుందాం మధ్యలో ఏమైనా సరే ఏ అవరోధాలు లేకుండా బాగా జరిగినట్లయితే ఒక సోమవారం మన ఏదైనా మంచి ఫంక్షన్ హాల్లో ఎక్కడైతే కొద్ది వేలాది మంది వస్తారు కాబట్టి అక్కడ చేద్దాం ఒక కార్యక్రమాన్ని చివరి ఇరవై ఒక్క సోమవారం కూడా ఫంక్షన్ హాల్ చేసుకుంటాం అప్పుడు మనకి అటు ఆంధ్ర తెలంగాణ కర్ణాటక తమిళనాడు నుంచి ఎవరెవరైతే మన లో మహిళలు కావచ్చు పురుషులు కావచ్చు రుద్రాన్ని అధ్యయనం చేస్తున్నారో చాలా గా చదువుతున్నారు పెద్ద పెద్దవాళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నారు అంటే మేరం రావాలంటే చాలా కష్టపడుతుంటారు కానీ వాస్తవంగా కష్టమే ఎందుకంటే మనకు మన వేదాన్ని చాలా దూరం చేశారు కాబట్టి మరి ఈ సమయంలో బేసిక్గా వేదం చదవాలనుకుంటే సమయం ఇవ్వాలి కాబట్టి మొట్టమొదటి అర్థం కాలేదు నోటుకు తిరగదు మనకు సంస్కారం లేదు కాబట్టి కష్టంగానే ఉంటుంది అనుకుంటారు కానీ కష్టం కాదు అది రోజు రోజు వింటే ఒక సంవత్సరంలో మీకు స్వరం గురించి అన్నీ తెలిసిపోతాయి मैं कोई वेल मंदिर इप्ड मैं यूट्यूब मंदिर स्त्री ईएस ईपीएस डाक्टर इंजनी अंदर चलो ओम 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 సంవత్సరం నుండి మొట్టమొదటి హిందువుల్లోనే గోలిరెడ్డి కళ్యాణం అన్న కోళ్ళు కొద్ది వేలాది మందికి బీజాక్షారం రాసి తర్వాత భాష ప్రారంభించి అక్కడ కూడా ఇప్పుడు లక్షలాది మంది రాయించుకుంటున్నారు అని వినంతాలుగా చేరుకున్నాం మరి ఈరోజు ఎందుకంటే అందరికీ ఒకేసారి ఆయన అన్నీ ఒకే పర్యాయం జరగవు కాబట్టి ఈ తిరువనంతరం కూడా ఇప్పుడు ఐడియం దానికి ఈ సంతోషన గారి ఇంటికి వచ్చి ఈ యొక్క మహారుద్రాభిషేకంలో పాల్గొని మనమందరం కూడా పవిత్రమైనాము భగవంతుడు రెండు రకాలు ఈ ప్రపంచం ఎవరైతే చెడు కర్మల వైపు సినిమాలు టీవీలు సీరియల్ అని చెప్పేసి వెళ్తారో వాళ్ళందరూ అక్కడే పాపాలు ఉంటాయి ఇక్కడ జమ అయితే ఉంటాయి మనం పిల్లలకు ఏమి ఇచ్చిన వాళ్ళం కాదు కాబట్టి కనీసం ఆ సమయాల్లో అట్లా చేసుకున్నా కూడా కనీసం ఇట్లాంటి సమయాల్లో मे गोपाय गतमुन्नयुषे अलब्धाय गीतदनो अविषन्नः श्रीदङ्गणो च भजोन्मे गोपाय ृदस्सामान्योगम् श्री सा हि श्रीरमृता सता نعم <applause> على <applause>